Praise Lord. ఈ వీడియో చూస్తున్న మిమ్మల్ని యేసు నామములో ఆశీర్వదిస్తున్నాను. దేవుని కృప మీకు తోడుగా ఉండునుగాక. ఆమేన్. ఈ యొక్క వీడియోని స్కిప్ చేయకుండా దయచేసి కొద్ది నిమిషాలు చూడండి, దేవుని మాటలు వినండి. ఖచ్చితంగా దేవుని మాటలు మన జీవితంలో మార్పులు తీసుకొస్తాయి, మన జీవితాల్ని మారుస్తాయి. ఆమేన్. Praise Lord. దేవుని యొక్క మాటలు విందాం రండి. Praise Lord. ఈరోజు మన అంశం ఏంటంటే, మన జీవితంలో విజయం పొందేందుకు కొన్ని రహస్యాలు. మరలా చెప్తున్నాను, మన జీవితంలో విజయం పొందేందుకు కొన్ని రహస్యాలు. ఈ లోకంలో మనం జీవిస్తున్నటువంటి ఈ జీవిత విధానంలో ఎన్నో రకాలుగా, ఎన్నో విధాలుగా మనము ప్రతిరోజు ఆలోచిస్తూ ఉంటాం. ఏమని? ఎలాగోలాగా ఏదో ఒక రీతిగా నేను విజయాన్ని చూడాలి, అది ఎంత కష్టమైనా పర్వాలేదు, నేను చేస్తాను, కానీ ఖచ్చితంగా నేను నా జీవితంలో విజయాన్ని చూడాలి అని మనం ప్రతిరోజు ప్రయాసపడుతూ ఉంటున్నాం my dear friends. అయితే మన జీవితంలో విజయాన్ని చూడలేకపోతున్నాం. దానికి గల కారణం ఏంటి? రోజు మనము కష్టపడుతూ ఉన్నాము, రోజు ఏదో ఒక పని చేస్తూ ఉన్నాము. ఎంత కష్టమైనా పర్వాలేదు, నేను కష్టపడతాను, ఈ రోజు కాకపోతే ఇంకొక రోజు, ఈ వేళ కాకపోతే ఇంకొకటి, ఈ సంవత్సరం కాకపోతే ఇంకొక సంవత్సరము నేను ఖచ్చితంగా విజయాన్ని సాధించే తీరుతాననే ఒక గొప్ప నమ్మకంతో మనము దేవుని యొక్క అడుగుజాడల్లో లేదా మనం చేస్తున్నటువంటి పనులలో మనం జీవించినంత కాలము కూడా ఒక నమ్మకం అనేది మన జీవితంలో ఉంది. కాబట్టి ఆ నమ్మకంతోనే మనం మన జీవిత ప్రయాణాన్ని కొనసాగిస్తున్నాం my dear friends. అయితే మన జీవితంలో ఎందుకు విజయాన్ని సాధించలేకపోతూ ఉన్నాం, దానికి గల కారణం ఏంటి అని మనం ఆలోచన చేసినప్పుడు my dear friends, ఈ యొక్క వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. మరలా చెప్తున్నాను, మన జీవితంలో ఎందుకు విజయం చూడలేకపోతున్నామో ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందాం. ఆమేన్. అయితే మరి మన జీవితంలో ఎందుకు పొందడం లేదు విజయం? లోకరీతిని మనం ఆలోచన చేసుకుంటే లోకంలో పెద్దవాళ్ళు ఏం చెప్తారంటే కష్టే ఫలి అన్నారు. అంటే కష్టపడకుండా ఏది కూడా మన దగ్గరికి రాదు. రెండవదిగా ఇంకొక మాట చెప్పారు, ఏమన్నారంటే మనలో మనం చేసే పనిలో నిజాయితీ, నమ్మకత్వము, యథార్థత ఉంటే ఖచ్చితంగా విజయాన్ని మనము చూడగలము అని. My dear friends, మరి మన జీవితంలో కష్టపడుతున్నాము, నిజాయితీగా ఉంటున్నాము, యథార్థంగా ఉంటున్నాము, మరి ఎన్నో రకాలుగా ప్రయత్నాలు కూడా చేస్తూ ఉన్నాం. అయితే మన జీవితంలో ఎందుకని విజయాన్ని సాధించలేకపోతున్నాం?
మరి ఎంత చేస్తే ఎంత చేసినప్పటికీ కూడా మన జీవితంలో విజయం అనేది సాధించగలుగుతున్నామా? ఒకసారి ఆలోచించండి. లేదే. ఇంకా ప్రతిరోజు, ప్రతి నెల, ప్రతి వారం, ప్రతి సంవత్సరం, ఈ సంవత్సరం వస్తుంది, ఈ నెల వస్తుంది, ఈ రోజు వస్తుంది, ఈ రోజు కాకపోతే రేపు వస్తుంది అనే నమ్మకంతోనే పరిగెడుతున్నాం. ఎంత నమ్మినా కానీ విజయం అనేది రావట్లా. కారణం ఏంటో తెలుసా తెలుసా my dear friends? అవేంటో చూద్దాం. లోకరీతిని మనం చూస్తుంటే, లోకరీతిలో ఆలోచన చేసుకున్న my dear friends, మనం చేసే పనిలో నిజాయితీగా ఉండాలి. ఏంటా నిజాయితీ my dear friends అంటే, మనం ఇంట్లో ఉన్న వాళ్ళకి నిజాయితీగా ఉండాలి. రెండవదిగా లోకరీతిని ఆలోచిస్తే మనం ఎక్కడైతే ఉద్యోగం చేస్తున్నామో అక్కడ నిజాయితీగా ఉండాలి. లోకరీతిని ఏం ఏం చెప్తున్నారంటే my dear friends, మనం చేసే పనిలో నిజాయితీ, యథార్థత, నమ్మకత్వం అనేది ఉంటే మనం ఖచ్చితంగా ఆ విజయాన్ని చూడగలమని. అయితే మొదటిగా మనం చూస్తున్న నిజాయితీ అనేది ఎన్ ఎక్కడ చూపించాలి నిజాయితీ? నేను నిజాయితీగానే ఉంటున్నాను కదంటే అది సరిపోవడం లేదు. మరి ఏం చేయాలి? ఎక్కడ నిజాయితీగా ఉండాలంటే my dear friends, మనము ఉండే ఇల్లు, ఇంట్లో తల్లి ఉంటుంది, తండ్రి ఉంటాడు, చెల్లి ఉంటుంది, అన్నయ్య ఉంటాడు, భార్య, బిడ్డలు, భర్త, ఒక కుటుంబం ఉంటుంది కదా. ఆ కుటుంబానికి మనము నిజాయితీగా ఉండాలి. కుటుంబంలో నిజాయితీ కనిపించాలి. రెండవది, మనం పనిచేసే ఉద్యోగం. మనం పనిచేసే ఉద్యోగంలో my dear friends నిజాయితీగా ఉండాలి. కష్టాలు రాని, అవమానాలు రాని, నిందలు రాని, అవమానాలతోటే నీ యొక్క జీవితం అంతా గడిచిపోతున్నప్పటికీ కూడా ఆ పనిలో, ఉద్యోగంలో మనం నిజాయితీగా ఉండాలి my dear friends. మూడవదిగా మనం చూస్తే దేవుని సేవ పనిలో, ఒకవేళ నువ్వు ఏ దేవుని పనైనా చేయొచ్చు, ఏ వర్కైనా చేయొచ్చు, అక్కడ ఏముండాలంటే నిజాయితీ ఉండాలి my dear friends. దేవుని సేవ క్రిస్టియన్ పరంగానే కావచ్చు, బయట మీరు ఏ వర్క్ అయినా చేయొచ్చు, ఏదైనా సరే మీరు చేయొచ్చు, కానీ మనం చేసే పనిలో నిజాయితీ ఉండాలి my dear friends. ఎప్పుడైతే నిజాయితీతో మనం ఉంటామో మన జీవితంలో ఖచ్చితంగా విజయం వచ్చే తీరుతుంది. మరి ఈ నిజాయితీ గురించి వాక్యమే సెలవిస్తుంది. నేను రక్షించబడ్డాను, అయినా నా జీవితంలో విజయం లేదు, కష్టాలు పోలేదు, అప్పులు పోలేదు, నిందలు పోలేదు, అవమానాలు పోలేదు, ఇంకా నా జీవితంలో ఏడుపు ఇవే ఉన్నాయి, ఎప్పుడు నేను విజయాన్ని చూస్తానని అనుకుంటే ప్రియ దేవుని బిడ్డలారా, నేను మీకు చెప్పడం కాదు కానీ దేవుని వాక్యం ఏం సెలవిస్తుందో మనం చూద్దాం. మనము దేవుని సంఘంలోనికి వెళ్ళేటప్పుడు వాక్యం సెలవిస్తుంది కదా, కీర్తనలు నూట ఇరవై రెండు మొదటి వచనం, దేవుని మందిరమునికి వెళదాం పదా అన్నప్పుడు మనము సంతోషముతో వెళ్ళాలి. ఎవరైనా దేవుని మందిరానికి వెళదాం, సంఘానికి వెళదాం, ఆరాధనకి వెళదాం, వాక్యం వినడానికి వెళదాం అన్నప్పుడు నీతో నీవు సంతోషంతో వెళ్ళగలగాలి. నిజాయితీ అక్కడ కనపరచాలి. దేవుని మందిర విషయంలో, ఆరాధన విషయంలో మనము నిజాయితీగా ఉండాలి. నిజాయితీగా అంటే సత్యముగా ఆరాధన చేయాలి. సత్యం మనలో ఉండాలి my dear friends. ప్రియ దేవుని బిడ్డలారా, రెండవదిగా ఆలోచన చేసుకుంటే మనము దేవుడికి ఇచ్చినటువంటి కానుక విషయంలో మలాకి గ్రంథము మూడవ అధ్యాయం ఎనిమిదవ వచనం, ఎక్కడా మేము దొంగతనం చేస్తున్నామంటే ఎక్కడో కాదు దేవుడికి ఇచ్చే విషయంలో. అయితే మనం దేవునికి ఇచ్చు విషయంలో, కానుక విషయంలో, దశమ భాగం విషయంలో, మరి పాత నిబంధన ప్రకారముగా దశమ భాగం పదవ వంతు అయితే క్రొత్త నిబంధనకు వచ్చేసరికి ధారాళముగా మనల్ని దేవుడు దీవించిన కొలది ఇవ్వాలి. అలా మనం ఇస్తున్నామా అనేది మనం ఒకసారి జ్ఞాపకం చేసుకోవాలి ప్రియ దేవుని బిడ్డలారా. మూడవదిగా మనం ఆలోచన చేసుకుంటే దేవుని యొక్క పని విషయంలో సంఘంలో నువ్వు పరజాలు పరవచ్చు, డోలకు కొట్టచ్చు, కీబోర్డు వాయించవచ్చు, ఆరాధన చేయొచ్చు, పాటలు పాడొచ్చు, వాక్యం చెప్పొచ్చు, లేదా ఒక సేవకునికి నీవు సహకారిగా సహకారుడిగా ఉండొచ్చు. ఆ యొక్క విషయాల్లో కూడా, చేసే పనిలో కూడా మనము నిజాయితీగా ఉండాలి my dear friends. ప్రియ దేవుని బిడ్డలారా, ఎందుకు మన జీవితంలో ఆశీర్వాదాలు రావడం లేదంటే నిజాయితీ లేదేమో. ఒకసారి మనల్ని మనం సరి చేసుకుందాం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ వీడియో చూస్తున్న మీకు దేవుని వాక్యం ద్వారా సెలవిస్తున్న మాటలు నేను మీతో చెబుతున్నాను. నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తమును సాధ్యమే. ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, కాబట్టి మొదటిగా చెప్పాను కదా, మనం మందిరానికి వెళ్ళే విషయంలో, దేవుని ఆరాధన చేసే విషయంలో నిజాయితీగా ఉండాలి. రెండవదిగా దేవునికి ఇచ్చినటువంటి కానుక విషయంలో మనం నిజాయితీగా ఉండాలి. మూడవదిగా మనం చేసేటువంటి దేవుని పరిచర్య విషయంలో నిజాయితీగా ఉండాలి. నాలుగవదిగా మనల్ని ఎవరైతే నమ్ముతూ ఉన్నారో వాళ్ళ విషయంలో మనము నిజాయితీగా ఉండాలి. నీ తల్లిని నమ్ముతుందా, వాళ్ళకి నీవు ఏం చేయాలి? నిజాయితీగా ఉండాలి. నీ తండ్రిని నమ్ముతున్నాడా, వాళ్ళకి నీవు నిజాయితీగా ఉండాలి. నీ భార్యని నమ్ముతుందా, వాళ్ళకి నీవు నిజాయితీగా ఉండాలి. నీ యొక్క పిల్లల్ని నమ్ముతున్నారా, వాళ్ళకి నీవు నిజాయితీగా ఉండాలి. మనల్ని ఎవరు నమ్ముతున్నారు లేదా మీకు ఎవరైతే పని అప్పగించారో ఆ పని విషయంలో నిజాయితీగా ఉండాలి. లేకపోతే ఎవరైనా కొంత ధనము నిన్ను నమ్మి ఇస్తే ఆ ధనం విషయంలో నమ్మకంగా ఉండాలి. దేవుడి వాక్యం సెలవిస్తుంది. సామెతల గ్రంథం ఇరవై ఎనిమిదవ అధ్యాయము ఇరవై వచనం ఏం చెప్తుందంటే, మరి దేవుని బిడలారా, నమ్మకమైన వానికి దీవెనలంట మెండుగా కలుగుతాయంట. మరి మన జీవితంలో దీవెనలు ఉన్నాయా? మన జీవితంలో ఆశీర్వాదాలు ఉన్నాయా? ఒకవేళ లేకపోతే ఈ వాక్య సందేశం ద్వారా దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ఏమని? మనం నిజాయితీగా ఉండాలని. మనం దేవుని ఎదుటను మనుషుల ఎదుటను నిజాయితీగా నీవు నేను ఉన్నప్పుడు దేవుడు మనల్ని ఖచ్చితంగా దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు. మరి నిజాయితీగా ఉండాలని చెప్పి నేను మాత్రమే కాదండి, వాక్యం మాత్రమే కాదు, లోకంలో ఉన్న వాళ్ళు కూడా, లోకస్తులు చెప్తున్నారు, చేసే పనిలో నిజాయితీ, నమ్మకత్వము, యథార్థత ఉంటే ఖచ్చితంగా మనం దీవించబడతామని. మరి దేవుని వాక్యం సెలవిస్తుంది కదా, నమ్మకమైన వానికి మెండుగా దీవెనలు వస్తాయి. నీ జీవితంలో దీవెనలు మెండుగా వస్తాయి. నువ్వు నమ్ము, విశ్వాసం ఉంచు. మరి దేవుని బిడ్డలారా, ఈ యొక్క వీడియోని లేదా ఈ యొక్క మాటల్ని మొట్టమొదటిసారి నేను వింటున్నాను, ఈ మాటలను ఇంకా వినాలి అనుకుంటుంటే ఈ యొక్క యూట్యూబ్ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. దేవుని మాటలు మీకు నచ్చితే లైక్ చేయండి. ఏదైనా చెప్పాలనుకుంటే అందులో కామెంట్ ఉంటుంది, తెలియచేయండి. God bless you. దేవుడి మనల్ని దీవించును గాక. ఆమేన్. Praise Lord.